మార్చి 14న పిఠాపురం వేదికగా జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం నందు ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, జనసేన యువ నాయకులు బొలిశెట్టి రాజేష్ చలో పిఠాపురం పోస్టర్ను ఆవిష్కరణ చేశారు. బొలిశెట్టి రాజేష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో నిర్వహిస్తున్న సభను పండుగ వాతావరణంలో సక్సెస్ చేయాలని కోరారు. చారిత్రాత్మక ఎన్నికల విజయం తర్వాత జరుగుతున్న మొదటి ఆవిర్భావ దినోత్సవ వేడుక కాబట్టి ఈ కార్యక్రమానికి తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి భారీ ఏర్పాట్లు చేయడానికి ప్రణాళికలు చేస్తున్నామని అన్నారు. మహిళలకు ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేస్తున్నారని, నియోజకవర్గం నుంచి సభకు వెళ్లే ప్రజలకు భోజన, మంచినీళ్లు ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వర్తనపల్లి కాశీ, పుల్లా బాబీ, అడపా ప్రసాద్, మైలవరపు రాజేంద్ర ప్రసాద్, మద్దాల మణికుమార్, నీలపాల దినేష్, కసిరెడ్డి మధులత, కన్నయ్య, అడ్డగర్ల సూరి, గట్టు గోపీకృష్ణ, కొనగళ్ల హరినాథ్, గుండుమోగుల సురేష్, పిడుగుల రామ్మోహన్ బ్రదర్స్, బైనపాలపు ముఖేష్, లక్ష్మణ్ రెడ్డి, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
2014 మన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మనం స్టార్ట్ చేసుకున్నాం. అంటే అప్పుడు మనం పార్టీని స్టార్ట్ చేసాం. 2024 వరకు అంటే దశాబ్ద కాలం మనం పోరాటంలోనే ఉన్నాం. మంచి చేయమని మనం ప్రశ్నించడానికే ఉన్నాం అప్పటి వరకు. ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చాం అంటే ఖచ్చితంగా ఇప్పుడు పండగలా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే పోరాటం నుంచి పండుగ చేసుకునే స్థాయికి మనం ఎదిగామంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కష్టాన్ని, మీ టైంని అంత ఇచ్చారు పార్టీ కోసం. ఇప్పుడు మనం పండగలా చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీ అందరినీ కూడా నేను ఒక్కటే కోరుకుంటా ఉన్నా, రాష్ట్రం నలుమూలల నుంచి కూడా మన ఎస్పెషల్లీ మన తాడేపల్లిగూడెం నియోజకవర్గం, మన పక్కనున్న నియోజకవర్గాల నుంచి మన జన సైనికులు అందరూ కూడా పెద్ద ఎత్తున కొన్ని లక్షలాదిగా తరలి అక్కడికి మనం పిఠాపురం రీచ్ అవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నా 14వ తారీఖుని. కళ్యాణ్ గారి గురించి ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఒక రాజకీయంగా ఉన్న నాయకుడు తన సొంత డబ్బులు తీసుకెళ్ళి ఖర్చు పెట్టే అంత స్థితిలో నాకు తెలిసి ఇంతకు ముందు ఎప్పుడు ఎలాంటి నాయకుడిని ఎప్పుడు మనం చూడలేదు. మొట్టమొదటిసారిగా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కళ్యాణ్ గారిని. సో అంటే గెలిచిన తర్వాత చాలామంది లైట్గా తీసుకుంటూ ఉంటారు, ఏముంది ప్రభుత్వం నుంచి మనం సహాయం చేస్తున్నాం కదా. కానీ అట్లా కాదు, ఆయన సొంత జీతాన్ని కూడా ఇంకా ప్రజల కోసం వాడే అంత వ్యక్తిత్వం ఉన్న పవన్ కళ్యాణ్ గారి కింద మనం ఉండటం మనం గర్వంగా ఫీల్ అవ్వాలి ఆ పార్టీలో ఉన్నందుకు. అదే ప్రేమని మనం రేపొద్దున 14వ తారీఖున కూడా చూపించాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు అందరికీ నేను వేడుకునేది ఏంటంటే, ఆ రోజున మన ఇంటి పెళ్ళిలా మీరు అందరూ కూడా బయలుదేరి అక్కడికి వచ్చి జాగ్రత్తగా మళ్ళీ తిరిగి రావాలని చెప్పేసి దాని మీదే మనం గత వారం రోజులుగా వర్కౌట్ ఈ పనులు కూడా చేస్తూ ఉన్నాం. ఇవాళ దాన్ని ఉద్దేశించే పోస్టర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది, చలో పిఠాపురం అని. సో మీరు అందరూ కూడా 14ని ఆ పండుగకి అటెండ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.